హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే ఆలూ ఫ్రై చేస్తున్నానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని సైడ్ డిష్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే కూడా తినేయవచ్చు. కొద్దిగా రైస్ వేసి కలిపేస్తే ఫ్రైడ్ రైస్ తయారైపోతుంది. లంచ్ బాక్స్లోకి ఇట్టే రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో దీన్ని నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడైన తర్వాత బంగాళాదుంప ముక్కలైతే కట్ చేసి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకున్నాను. అవి ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇవి ఒకటిన్నర ఇంచు ముక్కలండి. మీరు కావాలంటే ఒక ఇంచు కూడా చేసుకోవచ్చు. అన్నీ ఒకే లెవెల్లో వేసుకుంటే సమానంగా వేగుతాయి. దీనిపైన మూత పెట్టకూడదు, ఇప్పుడే ఉప్పు వేయకూడదండి, ముక్కలు మెత్తబడిపోతాయి. ఇవి ఇలా సన్న మంట మీద వేగుతున్నప్పుడే దీనికోసం ఒక పౌడర్ అయితే తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వన్ స్పూన్ ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బంగాళాదుంపలైతే స్టవ్ మీడియం సైజులో పెట్టేసి ఇలా కలిపేస్తున్నాను. మనకు కావాల్సిన ఉప్పు కారం అంతా మిక్సీలో పట్టుకున్నాం కదా, ఆ పౌడర్లో ఉంది కాబట్టి నేను దీనికైతే ఏమి యాడ్ చేయడం లేదు. అంతే, ఈ మాత్రం వేయితే చాలు. పైనంతా క్రిస్పీగా ఉంది, లోపల బంగాళాదుంప ఉడికిపోయింది అది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా వంపేసానండి. నాకు తాలింపుకి ఎంత కావాలో అంత మాత్రమే ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆవాలు, మంచినీపప్పు, ఉద్దిపప్పు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి వేయించేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కలిపేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. పప్పులన్నీ బాగా వేగిపోయిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా బంగాళాదుంప ముక్కలు, అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా నిదానంగా కలుపుతూ ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు అయితే ఈ తాలింపులోనే ఇలా వేయించేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లో ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసి పొడి కొట్టుకున్నాం కదా, అదంతా ఇప్పుడు వేసి కలిపేస్తున్నాను. ఈ ఫ్రైకి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదైతే చపాతీ కానీ రోటీ, పుల్కాలేకి చాలా బాగుంటుంది. రైస్లేకి ఇదొక్కటి కలుపుకొని తినేయవచ్చు, లేదనుకుంటే రసము పప్పు చేసుకొని దీన్ని సైడ్ డిష్గా పెట్టుకొని తినేయవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా చల్లి కలిపేస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.